పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్ష గురించి కూడా కిండలు కిండలుగా మాట్లాడుతున్నారు, ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నారు. ఒరిజినల్గా జరిగింది తప్పు కాబట్టి, నిర్ధారణ వచ్చింది కాబట్టి, ఆరోపణలకి నిరూపణలు ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇమ్మీడియట్లీ ఆయన తరపున, అంటే ఇలా ఇక్కడ ఏంటంటే కొంతమంది ఆర్యవైశ్య ఉన్నారు, మార్వాడీస్ ఉన్నారు, కొంతమంది బ్రాహ్మణులు ఉన్నారు, కొంతమంది చాలా రకాలుగా ఉండేవాళ్ళు. అసలు నాన్ వెజ్ తినరు, నాన్ వెజ్ వండరు, నాన్ వెజ్ చూడరు కూడా వాళ్ళు. అలాంటి వ్యక్తులు కూడా తిరుమల తిరుపతి ప్రసాదం రూపంలో, లడ్డు ప్రసాదం రూపంలో వాళ్ళందరూ తిన్నారు, వాళ్ళందరూ తిన్నారు. వాళ్ళు తినకపోగా లడ్డు తీసుకొని వచ్చి చాలామందికి పంచారు. దాని నుంచి ఇంకోరు తిన్నారు, ఇంకోరు తిన్నారు. స్టాలిన్ సినిమాలో చెప్పినట్టు నువ్వు ముగ్గురు హెల్ప్ చేయి, వాళ్ళు ఇంకో ముగ్గురు హెల్ప్ చేయమని చెప్పు, ఆ విధంగా అయింది పరిస్థితి. లడ్లు ఎవరి నుంచి ఎవరి నుంచి ఎవరి నుంచి కరోనాలో క్వారంటైన్ పోయారు చూడు, ఒకరి తగిలితే ఒకరి దగ్గర అట్లా భారతదేశంలో ఆల్మోస్ట్ అందరూ తినేసినారు, హిందూ ధర్మంలో ఉండే వాళ్ళందరూ తినేశారు. అది తప్పో ఒప్పో తెలుసో తెలియకో పొరపాటు జరిగింది కాబట్టి ఒక్క జగన్మోహన్ రెడ్డి వచ్చి దానికి ప్రాయశ్చిత పూజ చేయడు కాబట్టి ఆయన ఆస్తులే కాదు వెనకేసుకునేది, అక్షంతలు కూడా వెనకే వేస్తాడు ఆయన. ఇక్కడ తగలకుండా వేస్తాడు అక్షంతలు, అది ఆయన గొప్ప విషయం. పొరపాటును కూడా అక్షంతలు ఇటు తగలకుండా ఇటు కొడతాడు, అవి పోయి వెనక పడతాయి, వెనక కూడా పల్లెలో పడతాయి. 2 కోట్లు సిట్టు పెట్టి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఇంటి ముందు వేసుకొని యాంకర్లు పిలిపించుకొని భజన చేయించుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి ప్రాయశ్చిత పూజలు చేయడు, ఆయన తప్పు చేశాడని ఒప్పుకోడు. ఎవడు తప్పు చేశాడో వాడు తల ఉంచే పరిస్థితిలో లేడు, తలదించే పరిస్థితిలో లేడు. కాబట్టి వాళ్ళు చేసిన నిందని ప్రాయశ్చిత్త పూజ రూపంలో అమాయకులు, అనామకులు చాలామంది తిన్నారు కాబట్టి ఆయన ద్వారా ప్రాయశ్చిత్త పూజ, తప్పు చేస్తే పశ్చాత్తాపపడాలి, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అంటారు. ఆ పూజ చేయడానికి ఆయన మంచి దీక్ష పూనుకున్నారు, దాన్ని కూడా కిండలు చేస్తున్నారు, దాన్ని కూడా కిండలు చేస్తారు. అంటే ఒకసారి హిందూ ధర్మాన్ని ఇబ్బంది పెట్టి మళ్ళీ ఇది కూడా హిందూ ధర్మమే. దీని కూడా ఇక్కడ సమస్య ఏంటంటే హిందూ ధర్మంలో ఉండి జగన్మోహన్ రెడ్డి దగ్గర పదవులు తీసుకొని పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని దీక్ష చేస్తున్నారు. ఆయన రాజకీయంలో దీక్ష చేస్తేనే 100% 21కి 21, 2 ఎంపీలు, మెంబర్ ఆఫ్ పార్లమెంటు, లోక్సభ స్థానాలు కొట్టాడు. ఆయన ఒక మనిషిగా రాజకీయంలో దీక్ష చేస్తేనే, ఇప్పుడు ప్రాయశ్చిత పూజ రూపంలో దీక్ష చేస్తున్నాడు. ఒక్కొక్కరికి మౌడు పగిలిపోద్ది. ఆయన ఎంత అకుంఠిత దీక్ష పరుడో 100% సీట్లు కొట్టేప్పుడు మనం ఆలోచించాలా. ఈరోజు ఆయన వాళ్ళ కోసం చేసుకోవడంలే. దీక్ష అంటే నీరసం ఉంటుంది, దీక్ష అంటే దానికి పట్టుబడి ఉండాలా, కట్టుబడి ఉండాలా. దీక్ష అంటే నిత్య నామస్మరణాలు జపిస్తూ ఉండాలా, అకుంఠిత దీక్ష ఉండాలా. దానికి చిన్న చితక విషయం కాదు. ఏదో నేను చేస్తానంటే అంత కఠోరమైనటువంటి దీక్షను తను ఎంచుకున్నాడంటే ఖచ్చితంగా మనం ఆయన ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన చేసిన దాంట్లో పావల వాటా అయినా, అంటే ఆ దీక్షలో పావల వాటా మనమైనా తీసుకొని ఇంట్లో పూజలు చేస్తే మనం బాగుపడతాం. లేదంటే చెప్పాను కదా, ఎవరైతే దీన్ని సమర్థిస్తారో వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి కుటుంబాలు కుటుంబాలు ఎగిరిపోయే పరిస్థితులు ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే, అతను చేసిన తప్పు.